జై భీమ్ సోదరులారా, నేను మీ kaagada Vinay మాట్లాడుతూ ఉన్నాను. మనకి తెలుసు, గత నెలన్నర కాలంగా Paster praveen pagadala గారి మృతికి సంబంధించి అనేకమైన అనుమానాలు, వ్యవహారాలు, గొడవలు, మీటింగులు, అరెస్టులు, బెదిరింపులు, అనుమానాలు రకరకాల అవుతూ ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి అందరూ కూడా ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్య అనే కోణంలో అనేక మంది దీని మీద పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మనకి ఈ నెల మొదటి వారంలో హైదరాబాదులో కూడా paster Ajay babu వీళ్ళందరూ కూడా కలిపి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్ చాలా సక్సెస్ అయింది. సరే, అది అలా ఉండగా ఈ నెల 24వ తారీఖుని అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ గారు, ఎందుకంటే హర్షకుమార్ గారు మొట్టమొదటి నుండి దీనికి సంబంధించి విపరీతమైన పోరాటం చేస్తూ ఉన్నారు. ఇది హత్య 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 అంటూ ఆయన అనేక డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో పాటు ఆయన బయటికి తీసుకొస్తాను. ఆయన్ని మొన్న పోలీసు వారు ఒక 5 గంటల పాటు ఆయన్ని పట్టుకొని అటు ఇటు ఇటు తిప్పడం కూడా జరిగింది. అందరికీ మీకు తెలిసిందే. ఏది ఏమైనా ఈ 24వ తారీఖుని దీనికి సంబంధించి ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి న్యాయం జరగాలంటూ రాజమండ్రిలో ఆయన ఒక మీటింగ్ పెడతా ఉన్నారు. ఆ మీటింగ్కి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఆ మీటింగ్ సక్సెస్ చేసి భవిష్యత్తులో దైవ సేవకులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రమాదాలు జరగకుండా, మర్డర్లు జరగకుండా, దౌర్జన్యాలు జరగకుండా రాబోయే రోజుల్లో ఈ ఉభయ రాష్ట్రాలు మరో మణిపురి కాకుండా జరిగే ప్రయత్నంలో హర్షకుమార్ గారు చేస్తున్న పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. 24వ తారీఖున రాజమండ్రిలో జరిగే కార్యక్రమాన్ని అందరూ కూడా సక్సెస్ చేయండి. ఇది కేవలం ఒక ప్రవీణ్ పగడాల గారి మృతికి సంబంధించి చేస్తున్న వ్యవహారం కాదు. క్రైస్తవుల, దళితుల, బహుజనుల, దళిత క్రైస్తవుల రక్షణ కోసం జరుగుతున్న ఒక కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. జై భీమ్. మీ Karem Vinay Prakash, kaagada Vinay.